దివంగత స్వర్గీయ వైయస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదవ జన్మదినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా డీసీసీ అధ్యక్షులు గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి ఆదేశానుసారం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వంటేరు నరేందర్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు రాజు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు గజ్వేల్లో వైయస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మాట తప్పని మడమ తిప్పని ఓట మెరగని మహానేత డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి అని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందించి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన గొప్ప మహానుభావుడు డాక్టర్ వైఎస్ఆర్ అని, రైతులకు ఉచిత విద్యుత్, రైతులకు విద్యుత్ బకాయిలు మాఫీ, రైతులకు రుణాలు మాఫీ, రైతాంగానికి సరైన సమయంలో సబ్సిడీపై విత్తనాలు అందివ్వడం, మహిళలకు పావుల వడ్డీకే రుణాలు, వృద్ధులకు వితంతులకు అర్హులైన వారందరికీ ప్రతి నెల రెండు వందల పెన్షన్, వికలాంగులకు ఐదు వందల పెన్షన్, అభయహస్తం కింద అరవై సంవత్సరాల మహిళలకు పెన్షన్లు అందించారు. రెండు రూపాయలకే కిలో బియ్యం, జలయజ్ఞం పేరుతో ప్రాజెక్టులు చేపట్టి లక్షలాది ఎకరాలకు రైతాంగానికి సాగునీరు అందించారు. వన్ not eight అత్యవసర అంబులెన్స్లు ఏర్పాటు చేసి వందలాది మంది నిరుపేదల ప్రాణాలు కాపాడారు. వన్ not four ambulance ను ఏర్పాటు చేసి ప్రతి నెల రాష్ట్రంలోని అన్ని గ్రామాల్లో నిరుపేదలకు ఉచితంగా మందులు పంపిణీ చేయించారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టి నిరుపేదలు పెద్ద పెద్ద ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకునే విధంగా చేశారు. ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎంఆర్ఎఫ్ కింద లక్షలాది మంది నిరుపేదలకు కోట్లాది రూపాయలు అందించారని, ఎన్నో పథకాలు ప్రజలకు అందించి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని తెలిపారు.
జై జై కాంగ్రెస్, రాజశేఖర్ రెడ్డి అమర్ రహే అమర్ రహే. ఈ రోజున మన దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారి డెబ్బై ఐదో జన్మదిన వేడుకల్లో భాగంగా మన గజ్వేల్ మున్సిపాలిటీ పరిధిలో పట్టణ నాయకులు, పట్టణ కార్యకర్తలు అందరూ, అలాగే వైఎస్ఆర్ అభిమానులందరికీ హృదయపూర్వక నమస్కరిస్తూ ఆయన ఆశయాలను, ఆయన మనకు పంట రుణాలు మాఫీ చేసిండో, ఆయన ఏకకాలంగా పంట రుణాలు ఎలాగ మాఫీ చేసిండో అదే ఆశయాన్ని అనుకూలంగా తీసుకొని మనకు ఈరోజు మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఏకకాలంలో మనకు రైతులకు పంట రుణాలు మాఫీ చేసిండు. ఇంకా ఇంకా మున్ముందు కూడా ఆయన చేసిన కార్యక్రమాల ద్వారానే మన రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో కానీ ఉమ్మడి రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ ప్రభుత్వం బలంగా ఉందంటే ఆయన ఆశయాలతోనే. అలాగే ఆయన ఆశయాలకు అనుగుణంగా మన సీఎం గారు కూడా ఈ రోజున అదే కార్యక్రమాలు చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి వేడుకల్లో అందరూ పాలు పంచుకున్నందుకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ముగిస్తున్నాం.
స్వర్గీయ వైఎస్ఆర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి వేడుకలను మా నాయకులు తుంకుంట నర్సారెడ్డి గారి ఆదేశాల మేరకు గజ్వేల్ పట్టణంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. వైఎస్ఆర్ గారు మాకు సంతోషకరమైన విషయం ఏంటంటే ఆయన కూడా యువజన కాంగ్రెస్ కార్యదర్శిగా తన రాజకీయ ప్రస్తావన ప్రారంభించి రెండుసార్లు పిసిసి అధ్యక్షులుగా, ప్రతిపక్ష నేతగా, ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీకి ఎన్నలేని సేవ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా మండు టెండర్లో ఓ ప్రతిపక్ష నాయకుని హోదాలో పద్నాలుగు వందల అరవై ఏడు కిలోమీటర్లు పాదయా పాదయాత్ర చేసి ప్రజా సమస్యలను తెలుసుకున్న ఏకైక ప్రతిపక్ష నాయకుడిగా ఆ రోజు ప్రజల మన్ననలు పొంది ప్రజా సమస్యలను తెలుసుకుని ముఖ్యమంత్రి అయి తొలి సంతకం ఉచిత విద్యుత్పై పెట్టడం జరిగింది. అంతేకాకుండా రుణమాఫీ మరియు Aarogyasri one zero four one zero eight లాంటి వైద్య సేవలను పేద ప్రజలకు అందించడంలో రాజశేఖర రెడ్డి ఎంతో ఆలోచనతో ముందుకు సాగడం జరిగింది. విద్యార్థులకు గతంలో విద్య అనేది కాషాయీకరణ ఉండే, కేవలం డబ్బులు ఉన్న వాళ్ళకి ఉండే. ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి విద్యార్థులకు ఉన్నత చదువులు చదువుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. అలాంటి రాజశేఖర రెడ్డి గారు ప్రజా సమస్యలలో ప్రజా మధ్యలో ఉండాలని రచ్చబండ ప్రజాపథం కార్యక్రమాలు నిర్వహించుకుంటా ఈ రచ్చబండకు హాజరవుతూ హెలికాప్టర్ దుర్మరణం చెందడం మాకు చాలా దిగ్భ్రాంతి గురి చేసింది. ఆయన ఆశయం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడం, ఆ ఆశయాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కంకణ బద్దులై ముందుకు సాగుతామని సందర్భంగా తెలియజేస్తున్నాం.